నమస్తే సార్, నా పేరు బోయిన్ మహేష్. మా ఊరు తురాయిమెట్ట గ్రామం, ఈడాపల్లి పంచాయతీ, పాడేరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. సార్, మేము గతంలో మా తల్లిదండ్రుల వ్యవసాయం చేసే ముందు మేము సాధారణ పద్ధతుల్లోనే మేము పంటలు పండించుకునే వాళ్ళం. ఉడుపులు కూడా సాధారణంగానే ఉంచుకునే వాళ్ళం. మాకు 2018 సంవత్సరం నుంచి APCNF సిబ్బంది వారు వచ్చి మాకు ఖాళీ బాటలు, లైన్ సోయింగ్ ఇలాంటి పద్ధతులతో ఖరీఫ్ సీజన్లో PMDS 30 రకాలు వేపించడం, రబీ కాలంలో 12 రకాలు RDS మాకు మా భూముల్లో మరి విత్తనాలు జల్లించి మాకు పంటల యొక్క దిగుబడికి మరి తోడ్పాటు చేస్తున్నారు. PMDS వేసుకోవడం వల్ల మాకు భూమి యొక్క సారవంతం అనేది మనకు వస్తుంది. అలాగే ఆ భూమి యొక్క తేమ శాతం అనేది మనకు వస్తుంది. అలాగే PMDS వల్ల పశువులకు పశుగ్రాసం అనేది ఉపయోగపడుతుంది. అలాగే మా రైతు కూడా PMDS విత్తనాలు అనేది మాకు లబ్ధిగా కురుస్తుంది. భూమికి ఎటువంటి హానికరం కాకుండా సారవంతం పెంచడానికి PMDS అనేది మాకు తోడ్పడి ఉంటుంది. మరి RDS కూడా మాకు అలాగనే మా యొక్క భూములు మరి రక్షణగా మాకు RDS అనేది మాకు వస్తుంది. అది మాకు ఈ విధంగా ఈ పద్ధతులు చేయడం వల్ల మాకు మరి ధాన్యం అయితేనేమి, కూరగాయలు అయితేనేమి, ఇంకా వేరే పంటలు అయితేనేమి మాకు అధిక దిగుబడులు మాకు రావడం జరుగుతుంది. ఖరీఫ్ సీజన్లో 30 రకాల విత్తనాలు వేసి మా భూమి యొక్క సారవంతం పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి నాకు అవకాశం ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.